Aluru నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి చిప్పగిరి లక్ష్మీనారాయణతో leader media face to face. నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాం బ్రదర్.
ఓకే, చూసాం మరి కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పార్టీ కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారు. జోడో యాత్రలో కూడా మీ పేరు అక్కడ బలంగా వినిపించింది, చిప్పగిరి లక్ష్మీనారాయణ. మీ ఫ్లెక్సీలు అలా వెలిసాయి ఆ రోజు. మరి లాస్ట్ మినిట్లో మీకు పార్టీ టికెట్ కేటాయించలేదు, ఏంటన్నా?
దాదాపు కాంగ్రెస్ పార్టీలో ఆలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మన లోక్నాథ్ గారు ఉన్నప్పటి నుంచి పార్టీలో కంటిన్యూగా అవుతున్నాము.
ఓకే
భారత్ జోడో యాత్ర కూడా రాహుల్ గాంధీ ప్రోగ్రామ్ని ఆలూరులో సక్సెస్ చేయడానికి నా వంతుగా నేను కార్యకర్తగానే పనిచేసిన. అందులో ఆలూరు నియోజకవర్గం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఆలూరు నియోజకవర్గం అనేది ఉండింది.
ఓకే
ప్రస్తుతం వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి కొంచెం పార్టీ మా పార్టీ కొంచెం ఆదరించడం లేదు ప్రజలు.
ఓకే
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ అనేది ఎవరైనా పెద్ద పెద్ద పార్టీ ఇది, పనిచేసిన వ్యక్తికే, పార్టీలో ఉన్న వ్యక్తికే, పేరు వినపడే వ్యక్తికి ఇవ్వాలని లేదు. కొన్ని కొన్ని మెరిట్ని బట్టి తీసుకుంటే దాంట్లోన ఒకవేళ నాకు ఇవ్వకపోవచ్చు, కానీ అధిష్టానం నిర్ణయాన్ని శిరసావహిస్తాను నేను.
okay ఓకే కాంగ్రెస్ పార్టీలో కూడా కొత్తగా అంటే ఎలక్షన్ టైంలో చాలా తక్కువ టైంలో షర్మిల గారు రావటం కానీ, మరి ఎలా అంటే మిమ్మల్ని ఏదైనా గుర్తించలేకపోయారా ఆ టైంలో?
ఏం లేదు, పిసిసి అధ్యక్షులుగా గిడుగు రుద్రరాజు ఉన్నప్పుడు బాగా పనిచేసినాము. ఆలూరు సమస్యలపైన కూడా బాగా పోరాటం చేసినాము. కానీ షర్మిలమ్మ వచ్చిన తర్వాత సరే మమ్మల్ని గుర్తించినారు. షర్మిలమ్మ కూడా నైట్ ఆల్ట్ చిప్పగిరిలోన పిసిసి అధ్యక్షురాల హోదాలో నైట్ ఆల్ట్ చేసింది. అక్కడ నైట్ ఆల్ట్ చేసినప్పుడు అన్నా మీకు టికెట్ ఇవ్వలేకపోయినాను, ఢిల్లీ నుంచి ఏఐసిసి పెద్దలు కొంచెం వేరే పేరు సిఫారసు చేయడం వల్ల మీరు ఖచ్చితంగా పార్టీలో ఉంటూ పార్టీకి పనిచేయాలా, ఎవరికి ఇచ్చినా మీరు పనిచేయాలా అంటే, సరే మేడం మీరు మా రాజశేఖర రెడ్డి గారి కూతురు, మీరు ఏం చెప్పినా ఖచ్చితంగా పార్టీకి పనిచేస్తామని ఆ రోజు మేడం చెప్పినారు.
రైట్.
నన్ను శభాష్ అన్న అని
ఓకే, అంటే ఆ మాట అనడం వల్ల శభాష్ అని చెప్పిందా? అంటే ఎలా జీర్ణించుకున్నారు మరి మీరు ఆ టైంలో? అంటే వేరే వాళ్ళకి అక్కడ ఆలూరు నియోజకవర్గం అంటేనే చిప్పగిరి లక్ష్మీనారాయణకి కంపల్సరీ టికెట్ కన్ఫామ్ ఈసారి అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఒక్కసారిగా లేదు వేరే వాళ్ళది ఇలా వస్తుంది అన్నప్పుడు మరి మీ
కొంత బాధ అవుతుంది, ఎందుకంటే కష్టపడ్డ వ్యక్తులకి టికెట్ రాలేదు అంటే ప్రతి ఒక్కరు చాలామంది పార్టీలో టికెట్ ఆశిస్తుంటారు, అందరికీ రాదు, ఒక్కరికే వచ్చేది. సరే నా దురదృష్టం టికెట్ రాలేదనుకున్నా నేను పార్టీ కోసం, పార్టీ బలం కోసం, పార్టీ అభ్యర్థి గెలుపు కోసం నేను నవీన్ కిషోర్కి టికెట్ ఇచ్చిన, రైట్ ఓకే, నేను పనిచేసిన, అతని గెలుపు కోసం కూడా పనిచేసిన.
ఓకే ఓకే. మరి అరకట్ల నవీన్ కిషోర్ గారికి ఇక్కడ టికెట్ కేటాయించిన తర్వాత అంటే ఎలా మీరు రిసీవ్ చేసుకోగలిగారు ఆయన?
సరే వచ్చా నవీన్ అన్న నాకు టికెట్ కేటాయించినారు, మీరు సీనియర్ మోస్ట్, పార్టీలో బాగా అన్ని గ్రామాల్లోన పార్టీ కార్యకర్తలు నీకు బాగా తెలుసు, ఖచ్చితంగా మీరు మనసులో ఏం పెట్టుకుంటే నాకు పార్టీ పనిచేయాలని వస్తుంది.
ఓకే
నాకు రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, ఇక్కడ ఎమ్మెల్యే కానీ కానీ ఇక్కడ అధికారం కానీ నేను ఏమి ఆశ ఆశించడం లేదు, ఆశ కూడా పెట్టుకోలేదు. నాకు రాహుల్ గాంధీ ప్రధాని అయితే చాలు నాకు.
ఓకే. ఆయన జోడో యాత్రలో వచ్చారు, ఆలూరు నియోజకవర్గానికి వచ్చారు. మరి వచ్చిన తర్వాత ఆయన్ని కలవడం జరిగిందా?
రాహుల్ గాంధీ గారిని ఆలూరుకి అంటే బళ్ళారి నుంచి ఆలూరుకి ఎంటర్ అయినప్పుడు రిసీవ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు పిసిసి అధ్యక్షుడు శైల శైలజనాథ్ గారు ఉండేవాళ్ళు. అప్పుడు మేమంతా టీము అంటే పెద్ద పెద్ద ఢిల్లీ నాయకత్వం అంతా ఇక్కడే ఉండింది ఆలూరులో.
ఓకే.
అందరు కలిసి రిసీవ్ చేసుకొని ఆలూరులోనే విజయవంతం చేసినాం భారత్ జోడో యాత్ర.
కలిశారా?
కలిసాం,
మాట్లాడారా? ఏ ఏమని మాట్లాడారు?
అరే నాకు హిందీ లాంగ్వేజ్ రాదు కాబట్టి పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన అంటే గతంలో పనిచేసిన గిడుగు రుద్రరాజు ఇప్పుడు సిడబ్ల్యూసి మెంబరు పరిచయం చేసినాడు.
ఓకే. ఓకే.
మంచి కార్యకర్త, బాగా పనిచేసినాడు. ఈ జోడో యాత్ర ఆలూరులోన ఇంత విజయవంతం కావడానికి ఈయనే అని చెప్పి పరిచయం చేసినాడు.
ఓకే ఓకే. మరి ఇంతకాలం మీరు ఒక కాంగ్రెస్ పార్టీనే పట్టుకొని కూర్చున్నారు ఇక్కడ, వేరే ఏ పార్టీకి కూడా మగ్గు చూపుకున్నట్ల, దీన్ని ఎలా చూసుకోవచ్చు?
అంటే కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ. పేదల పార్టీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఆదరించేవాళ్ళు గతంలో.
ఓకే.
సరే ఇప్పుడు కూడా ఆదరిస్తున్నారు. కొంచెం మతతత్వ పార్టీ వైపు కానీ ఇంకో ప్రాంతీయ పార్టీల వైపు కానీ నా నేను ఆలోచించలే చేరాలని. ఎందుకంటే పార్టీలో కూడా నాకు కూడా చాలామంది అన్ని పార్టీల్లోనూ పరిచయస్తులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. కానీ నేను ఏ పార్టీలకు పోని పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ అంటే అభిమానం నాకు.
ఓకే ఓకే. అంటే మీరు చాలా కాలం వరకు సీనియర్ లీడర్గా పనిచేస్తున్నారు, ఈ అన్ని రాజకీయాలు కూడా చూసుకుంటూ వస్తున్నారు ప్రతి పార్టీ. మొన్న జరిగిన ఎలక్షన్స్ ట్యాంపరింగ్ అంటున్నారు, మరి మీ మీరు దాని గురించి ట్యాంపరింగ్ గురించి ఏం మాట్లాడతారు?
ట్యాంపరింగ్ అంటే అనుకోవడమే కానీ మనమైతే ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరిగింది అని ఎవిడెన్స్ అయితే చూపించలేము.
లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోన విచిత్రమైన చిన్న చిన్న శాశ్వత పథకాలు కాదు కానీ చిన్న చిన్న పథకాలు అయితే ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చే విధంగా పనిచేసినారు వాళ్ళు.
ఓకే.
డబ్బులు అయితే విచ్చలవిడి పంచినారు, కానీ ఆ పార్టీని కూడా ఆదరించలేకపోయినారు జనాలు. సరే, పదకొండో సీట్లకు పరిమితం చేయడం అనేది ఇది ట్యాంపరింగ్ అని అందరూ అనుకుంటున్నారు.
ఓకే.
అందరూ అనుకుంటున్నప్పుడు నేను కూడా అదే అనుకుంటున్నా, ట్యాంపరింగ్ ఇదని. కాకపోతే ఏంది బీజేపీ గెలడం ఏంది, ముస్లిం ఏరియాలో బీజేపీ గెలడం ఏంది? ఇప్పుడు ఆదోని మెజార్టీ పీపుల్స్ ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ బీజేపీకి ఓటేయరు అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. మరి బీజేపీ గెలిచింది అక్కడ, బీజేపీకి బలమే లేదు ఎక్కడ, ఈ రాష్ట్రంలోనే లేదు బలం.
ఓకే.
మరి ట్యాంపరింగ్ కాక ఇంకేమంటావు దాన్ని?
మరి మీ నియోజకవర్గం, మీ ఆలూరు నియోజకవర్గంలో మరి వైసీపీ గెలిచింది కదా.
వైసీపీకి వైసీపీ గెలిచిందంటే దాదాపుగా నైంటీ నైన్ నైంటీ నైన్ నుంచి తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోతుంది.
ఓకే.
ఓడిపోతుందంటే ఆ పార్టీ నాకు సంబంధం లేదు, కానీ నువ్వు క్వశ్చన్ వేసినా కాబట్టి నేను ఆన్సర్ చెప్పాలి. తెలుగుదేశంలో గ్రూప్ రాజకీయాల వల్లే తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది.
ఓకే.
అందుకే అది ఒకసారి తొంభై తొమ్మిది కానీ రెండు వేల నాలుగు కానీ రెండు వేల తొమ్మిది వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు.
ఓకే.
తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ అభ్యర్థులు గెలిచినారు. అంటే టీడీపీ ఆరు సార్లు ఓడిపోయింది.
ఓకే. అంటే మీరు బయట ఎలా అయితే ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుందని మీడియా పరంగా కావచ్చు, ఇంకా చాలామంది అంటున్నారు కాబట్టి ట్యాంపరింగ్ జరిగింది అంటున్నారు కాబట్టి మీ ఆలోచన మేము తీసుకున్నాం. మీరు కూడా ట్యాంపరింగే అని అన్నారు కాబట్టి మరి ఇక్కడ వైసీపీ గెలిచింది కదా అనేది, మరి అది ట్యాంపరింగ్ జరిగినట్లేనా?
అంటే ట్యాంపరింగ్ అంటే టోటల్ అన్నీ చేయరు వాళ్ళు, కొన్ని నియోజకవర్గాలు చేసుకుంటారు, వాళ్ళకి ఏ సంఖ్య అయితే ఇవ్వాలనుకుంటారో ఆ సంఖ్య వరకే ఇస్తారు ట్యాంపరింగ్ అనేవాడు.
రైట్. ఓకే. ఓకే.
ఇప్పుడు పదకొండు సీట్లు వైసీపీకి ఇవ్వాలా అనుకున్నారు, ప్రతిపక్షం కూడా లేకున్నట్లు చేయాలా అనుకున్నారు, కాబట్టి పదకొండే ఇచ్చినారు.
ఓకే.
హేళన చేస్తున్నారు కదా ఇది ఏంది క్రికెట్ జట్టు అని.
ఓకే. ఓకే. మీరు అంటే కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఎంఆర్పిఎస్ పార్లమెంట్ అధ్యక్షురా అధ్యక్షుడిగా కూడా చేస్తున్నారు. మీరు మీ నియోజకవర్గం ఆలూరు నియోజకవర్గం అయితే గుంటకల్లో ఎందుకు తిష్టేసినట్లు చిప్పగిరి లక్ష్మీనారాయణ?
ఇప్పుడు చిప్పగిరి లక్ష్మీనారాయణ అనేవాడు గుంటకల్కి చాలా సుపరిచితుడు. ఎందుకంటే నాకు బంధువర్గం కానీ నా విద్యాభ్యాసం కానీ గుంటకల్లే నాకు.
ఓకే.
రెండోది మాకు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న పెద్ద టౌన్ ఇది.
ఓకే.
అన్ని సౌకర్యాలకి ఇక్కడ అనుకూలంగా అయిన వాతావరణం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ వస్తుంటా, ఆలూరుకు వస్తుంటా నేను. ఎంఆర్పిఎస్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉంటూ వాళ్ళ సామాజిక వర్గానికి నాయకత్వం వహిస్తున్నారు.
ఓకే.
వాల్మీకులు ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు. వాల్మీకి సంఘం, వాల్మీకి హక్కుల పోరాట సమితి పెట్టుకున్నారు. మేము మాదిగలము, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
ఓకే.
కురువలు ఉన్నారు, కురువ సంఘము, యాదవులు ఉన్నారు, యాదవ సంఘం. ప్రతి ఒక్కరు రాజకీయాల్లో ఉంటూ వాళ్ళ యొక్క కులాన్ని, కుల హక్కుల కోసం పోరాడేదానికి ఈ సామాజిక ఉద్యమాలు చేస్తారు.
ఓకే. మీరు ఇక్కడ అంటే మీరు ఇక్కడ గుంటకల్లో మీరు ఏం చేస్తుంటారు యాక్చువల్గా? అంటే సెటిల్మెంట్ చేస్తారా, పంచాయతీలు చేస్తున్నారా, లేదా రియల్ ఎస్టేట్ చేస్తున్నారా? ఏది మీ ప్రధానమైనది వృత్తి ఏంటి ఇక్కడ?
వాస్తవంగా నేను ఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాల అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు నా క్యాడర్ అది.
ఓకే.
ఇక్కడ ఎంఆర్పిఎస్ కార్యాలయం ఉంది. రెండోది మా మేము బతకాలి కదా, బతికే దానికోసం మేము రియల్ ఎస్టేట్ ప్లాట్ల బిజినెస్ అమ్మడము, కొనడము ఈ విధంగా జరుగుతుంటుంది.
ఓకే.
ఇది మా ప్రొఫెషన్.
ఓకే. ఓకే. బతుకు జీవనం కోసం ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారు చిప్పగిరి లక్ష్మీనారాయణ.
ఇక పంచాయతీలు అన్నప్పుడు సెటిల్మెంట్ సెటిల్మెంట్ పంచాయతీలు సెటిల్మెంట్లు చేయం, కానీ ఎవరికైనా అన్యాయం జరిగింది అని మా ఎంఆర్పిఎస్ని ఆశ్రయించినప్పుడు, లేదా లక్ష్మీనారాయణ అయితే ఏదైనా చేయగలడని వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా న్యాయం చేసే విధంగా పనిచేస్తుంటాం.
ఓకే. ఈ ఈ సెటిల్మెంట్ పంచాయతీలు ఏంటి? ఓకే. అంటే ఎలాంటి పంచాయతీలు లక్ష్మీనారాయణ దగ్గరికి వస్తాయి?
ఎలాంటి పంచాయతీలు వస్తాయి? ఎవరన్నా భూమి కబ్జా చేయడము, స్థలాలు కబ్జా చేయడము, ఏదన్నా అప్పులు ఇచ్చి వాళ్ళ దగ్గర అధిక వడ్డీలు వసూలు చేసి ఇబ్బంది పెట్టడము, ఇట్లాంటివన్నీ వస్తాయి. వాటన్నిటిని కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇచ్చిన వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని ఎవరికి అన్యాయం జరుపుకున్నట్ల పంచాయతీలు చేస్తాం.
అలా అంటే వాళ్ళని అటు సైడ్ కబ్జా చేసిన వాళ్ళని పిల్లంపించి ఏదైనా భయపడిస్తారా?
లేదు లేదు, అట్లా భయపడిచ్చేది కాలాలు పోయినాయి అవి.
ఓకే. మరి ఏం చేస్తారు వాళ్ళని? ఏదైనా కాంప్రమైజ్ చేస్తారా, పిలిచి మాట్లాడిస్తారా?
చేస్తాము. అయ్యా వీళ్ళ ఆర్థిక స్తోమత బాగాలేదు, నువ్వు ఇచ్చినోడు పది రూపాయలు వడ్డీ తీసుకున్నావు కాబట్టి కొంత వదులుకొని కొంత తీసుకొని ఏదో చెయ్యి అని చెప్పి నచ్చ చెప్తాం.
ఓకే. ఎందుకు మీ మాటే మీ మాటే వాళ్ళని నమ్ వింటారనేది ఇక్కడ?
అంటే వినొచ్చు, వినకపోవచ్చు. కొంతమంది వింటారు, కొంతమంది అన్న కోర్టుకు పోతాంలే, మేము కోర్టుకు వేసుకుంటాం, మా దగ్గర ప్రామిసరీ నోట్లు ఉన్నాయి అంటారు, లేదా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటారు.
ఓకే. ఓకే.
అంటే కొంతమంది వింటే సర్దుబాటు చేస్తాం, వినకపోతే ఎవరేం చేస్తారు, కోర్టు పరిధిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే. విన వినని వాళ్ళని మరి మీరు ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు అప్పుడు?
వినని వాళ్ళు ఇంకా కోర్టుకి వెళ్ళిపోతారు కదా. కోర్టుకు పోయినప్పుడు కోర్టులోనే న్యాయం ఏ విధంగా అయితే సరే, కోర్టులో కూడా టోటల్గా ఓ పది లక్షలు ఎవరికైనా అప్పు ఉందాము ఉన్నారు అనుకో, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇన్స్టాల్మెంట్ అడగండి అంటాము.
ఓకే. ఓకే.
లేదా నెలకి ఇంత అయితే మా సంపాదన సంపాదనలో కొంత చెల్లించుకోగలమని చెప్పి అడగండి. కోర్టు ఖచ్చితంగా ఎగ్జామ్షన్ ఇస్తుంది కదా.
ఓకే. అంటే కోర్టు లీగల్గానే వెళ్తారా మీరు కూడా?
లీగల్ లీగల్ అండి, లీగల్గా వెళ్ళి కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాం.
అంటే ఏదైనా భయపడిస్తారా?
భయపడి లేదు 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 భయపడి
లేదా? చెప్పండి.
లేదు లేదు భయపెట్టించేదైతే ఎవరిని భయపెట్టిము.
ఓకే ఓకే ఇవే ఒకవేళ వినకపోతే కోర్టుకు వేసుకొని లీగల్గా వాళ్ళు వెళ్తారు, వీళ్ళకి మీరు సపోర్ట్గా ఉంటారు మీ దగ్గరకు వచ్చి ఆశ్రయించిన వాళ్ళకి.
అది కోర్టు అంతే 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 అంతే.
మీరు కూడా లీగల్గానే వెళ్తారా?
మేము లీగల్గా వెళ్ళే వాళ్ళకి సపోర్ట్ ఉంటాం కదా.
ఎక్కడ బ భయపెట్టే ప్రాసెస్ కానీ?
మా వాళ్ళు కూడా లీగల్ అడ్వైజర్స్ ఉంటారు కదా, కొంతమంది అడ్వకేట్స్ మా సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అప్రోచ్ అయ్యి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని వెళ్ళిపోతాం.
ఓకే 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 మీరు ఇంతవరకు చాలా పంచాయతీలు చేసింటారు, ఇక్కడ చాలా పంచాయతీలు చేసింటారు. అంటే మీకు అంటే పంచాయతీ మీరు చేసిన పంచాయతీలో విఫలమైన పంచాయతీ ఏదైనా ఉందా? అన్ని సక్సెస్ పంచాయతీలేనా?
ఇంతవరకు అయితే విఫలం కాలేదు నాకు తెలిసి.
ఎప్పటి నుంచి ఉన్నా?
ఎవరైనా కూడా ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఉన్నాము, Twenty years నుంచి చేస్తున్నాము.
Twenty years. ఓకే.
ఎవరైనా మా దృష్టికి వచ్చిన సమస్యల్ని పరిష్కారమే సామరస్యంగానే చేసినాం. ఎక్కడ కూడా ఇబ్బంది వల్లే లేదు, ఎక్కడ కూడా లేదు,
విఫలమైన పంచాయతీలు అయితే లేదు, క్రిటికల్ పంచాయతీ ఏది లేదు. ఏదైనా అనిపించింది ఈ రోజుకి మీకు గుర్తుండిపోయిన అలాంటి పంచాయతీ ఏదైనా ఉందా?
ఏది లేదు.
అన్ని సక్సెస్. ఓకే, ఇప్పుడున్న ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇప్పుడున్న ఈ జనరేషన్ యూత్కి లక్ష్మీనారాయణ గారు చెప్పదలుచుకుంటే ఎలాంటి మెసేజ్ పబ్లిక్కి చెప్తారు? యూత్ యువతరానికి ఏం చెప్తారు మీరు?
యువతరానికంటే మంచిగా చదువుకోండి, మీ భవిష్యత్తుని నిర్మాణం చేసుకోండి, మీ కుటుంబాలు మీ తల్లిదండ్రులకు సపోర్ట్గా ఉండండి
ఓకే,
అని చెప్పగలుగుతాం.
మీ మీ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ చాలామంది లీడర్స్ వచ్చారు, పోయారు. అక్కడ వలసలు ఆగట్లేదు, నీటి కష్టాలు అనే అలానే ఉన్నాయి, చాలా వరకు బ్యాక్వర్డ్ ఏరియా. ఇంతవరకు మీరు చూశారు, అక్కడ మినిస్టర్స్ అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఆ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. ఒకవేళ మీరు ఎమ్మెల్యే టికెట్ అయ్యి వచ్చి ఎమ్మెల్యేగా గెలిస్తే అక్కడ ఎలాంటి వనరులు తీసుకొస్తారు మీరు?
ఇప్పుడు ఆలూరు నియోజకవర్గానికి వచ్చే లోపల ఆలూరు నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఇరిగేషన్ సమస్య, తర్వాత తాగునీటి సమస్య ఉంది, రోడ్ల సమస్యలు ఉన్నాయి. ఎవరికైనా సరే ప్రజాప్రతినిధి ప్రతినిధులైన వాళ్ళు అక్కడ ఈ సమస్యలు రైజ్ చేయండి అని చెప్తాము.
ఓకే
మేము ఇన్ఛార్జిగా ఒక నేషనల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను కూడా సరే ఏ గవర్నమెంట్ అన్నా ఉండి దానికి సంబంధించిన ఆ శాఖ మంత్రిని కలిసి, సార్ మా నియోజకవర్గం చాలా బ్యాక్వర్డ్ ఏరియా, కర్ణాటకకి అతి దగ్గరలో ఉంది, ఇక్కడ ఇరిగేషన్ వేదావతి ప్రాజెక్టు వేదావతి ప్రాజెక్టుని కంప్లీట్ చేస్తే దాదాపు ఒక పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు నేను ఖర్చు చేయగలిగితే అక్కడ ఇరిగేషన్ అనుకున్న స్థాయిలో వస్తుంది, మరి ఆ ప్రాజెక్టుకి నిధులు ఇవ్వండి అని చెప్పి ఇరిగేషన్ శాఖ మంత్రిని కూడా అడగడం జరిగింది.
ఓకే. మీరు అంటే ఒక పార్టీ తరపున ఒక ఇన్ఛార్జ్గా, కాంగ్రెస్ పార్టీ తరపున ఇక్కడ ఆలూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు ప్రస్తుతం. ఇంతకు ముందు కూడా మీరు ఇన్ఛార్జ్గా చేశారా?
అవునవును, ఇన్ఛార్జ్గా చేశాను.
ఉన్నారు.
గతంలో కూడా ఇన్ఛార్జ్గా చేశాను.
నియోజకవర్గం ఒక్కసారైనా తిరిగారా మరి మీ నియోజకవర్గంలో?
ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలం ప్రతి విలేజ్ తిరిగినాను. ఆస్పరి మండలంకి వచ్చే లోపల ఈ రోజు కూడా తాగునీటి సమస్య విపరీతంగా ఉంది.
ఓకే.
ఆ ఆస్పరి మండలానికి హంద్రీ నీవా కాలువ అతి దగ్గరలోన మనకి పత్తికొండ లిమిట్స్లోనే పోయింది కదా.
అవును.
అక్కడ నుంచి జోలాపూర్ మేలేరియా ఏరియాలో ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టినట్లయితే ఆస్పరి మండలానికి బాగా తాగునీటి సమస్య తీర్చేందుకు చాలా మంచి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది కూడా మంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు
రెండవది వేదావతి ప్రాజెక్టు, దాదాపు ఐదు నియోజకవర్గాలు, నూట తొంభై ఆరు గ్రామాలు, లక్ష ఎకరాలకు ప్రత్యక్షంగా ఇవ్వచ్చు, పరోక్షంగా ఇంకో యాభై ఎకరాలు, లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్ళు అందించవచ్చు వేదావతి కంప్లీట్. అదేవిధంగా చిప్పగిరి మండలం నగరడోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉంది, అది దాదాపు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇంకో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉంది పెండింగ్ వర్క్, అది కంప్లీట్ చేసి ఒక ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు.
ఓకే. ఓకే. చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు, మీ లక్ష్యం ఏంటి? మీ గోల్ ఏంటి?
లక్ష్యం ఏంటి, గోల్ ఏంటంటే నా లక్ష్యం ఏంది, ప్రజలకు సర్వీస్ చేయడమే నా గోల్.
ఓకే.
సరే, ఈ విధ ఇప్పుడు ప్రజాప్రతినిధి అయితేనే సమస్యలు తీర్చాలని లేదు, సమస్యలు తీసుకొని సంబంధించిన అధికారులకు కానీ, సంబంధించిన గవర్నమెంట్లో ఉండే మినిస్టర్స్కి కానీ, సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్కి కానీ వాళ్ళ దృష్టికి తీసుకొని సాధ్యమైనంత వరకు సమస్యల మీద పోరాడి నా ఆలూరు నియోజకవర్గ ప్రజలకి సౌకర్యాలు తెచ్చిపెట్టాలనేదే నా లక్ష్యం.
ఓకే. మళ్ళీ మీరు ఒక ఇన్ఛార్జిగా అక్కడ ఆ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారా? ఉందా ఆలూరులో?
ఎక్కడ ఆలూరా? ఆలూరు ఎన్నికలప్పుడు ఓపెన్ చేసుకున్నాము, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆఫీసు ఉంది, మన హాలహర్వి రోడ్డుకి ఆఫీస్ ఉంది, అట్లే కంటిన్యూ
ఓకే. మళ్ళీ మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు ప్రతి మండలంలో, మిమ్మల్ని కలవాలి, మీ మీ వంతుగా మీతో మాట్లాడడానికి సమావేశాలకు కావచ్చు, ఇలాంటివి జరుగు జరుపుతున్నారా?
జరుపుతున్నాము. ఎక్కువ సంఖ్య ఉన్నప్పుడు గెస్ట్ హౌస్, ఆలూరు గెస్ట్ హౌస్లో పెట్టుకుంటాము, లేదా మండల హెడ్ క్వార్టర్లో పోయినప్పుడు మండల హెడ్ క్వార్టర్లోనే ఎక్కడో ప్లేస్లో మీటింగ్స్ పెట్టుకుంటాము, కార్యకర్తలను కలుస్తాము, అక్కడ ఉన్న సమస్యల మీద మాట్లాడతాం, పార్టీ యొక్క బలోపేతం విషయంలో ఎటువంటి సూచనలు సలహాలు చేయాలో చేస్తాం. మాకు అధిష్టానం చేస్తుంది, అదే విషయాలు వాళ్ళ దృష్టికి తీసుకుని పార్టీ కోసం పనిచేయండి, వచ్చేది నెక్స్ట్ మన పార్టీని అధికారం లేకని మేము వాళ్ళకి మంచి భరోసా ఇస్తూ పోతాం.
ఓకే. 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 మీరు ఎంఆర్పిఎస్ ఉన్నారు కాబట్టి మరి రీసెంట్గా మందకృష్ణ మాదిగ గారికి అవార్డు రావడం
పద్మశ్రీ
జరిగింది, దీన్ని ఎలా చూసుకోవచ్చు?
మందకృష్ణ మాదిగ నాయకత్వంలోన ఫస్ట్ ఆవిర్భావంలోన దాదాపు పదకొండు మందితో ఏర్పడింది ఎంఆర్పిఎస్.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తేదీ ఆవిర్భవించింది. అందులోన మా మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తి. తర్వాత కాలంలోన ఈ కొంచెం గ్రూపులు గ్రూపులుగా విడిపోయి నాయకత్వ పరిధిలో గ్రూపులు గ్రూపులుగా విడిపోయి ఎవరికి వాళ్ళు పోరాటాలు అంటే ఎంతమంది గ్రూపులు కట్టినా లక్ష్యమైతే ఏబిసిడీలు వర్గీకరణ.
ఓకే. Okay.
కాబట్టి ఈ మందకృష్ణ మాదిగ పోరాటం చేయడం వల్ల వర్గీకరణ వచ్చింది అని అనుకుంటా. నేను కూడా దాంతో ఏకీభవిస్తాను. ఆయన నిరంతర పోరాటం చేసినాడు కాబట్టి వర్గీకరణ అయ్యింది, Right, okay.
Okay.
కానీ పార్లమెంట్లో చట్టబద్ధత రాలేదు. ప్రభుత్వాలపైన ఒత్తిడి చేసే విధంగా ఉద్యమాలు చేసినప్పుడు పార్లమెంట్లో చట్టబద్ధత తీసుకొని వస్తే అది చట్టం అయితే మన పోరాటం ఫలించింది అని అనుకోండి.
Okay.
కానీ అక్కడ అది చాలామందికి తెలియడం లేదు. న్యాయ పోరాటం వల్లే వర్గీకరణ జరిగింది. సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది ఎవరనేది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఒక ఎంఆర్పిఎస్ వ్యవ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి ఆర్జే ప్రకాష్ మాదిగ న్యాయ పోరాటం సుప్రీంకోర్టులో కేసు వేయడం వల్ల ఈరోజు న్యాయ పోరాటంలో ఏడు మంది జడ్జీలతో కూడిన ధర్మాసనం జడ్జిమెంట్ రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ ఒక జడ్జిమెంట్ వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఈ రాష్ట్రాలు.
Okay.
కానీ న్యాయ పోరాటం గెలిచిందా లేదా ఈ రాజకీయ పార్టీలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉండే పార్టీలు ఏమన్నా చట్టబద్ధత చేసినాయా? కానీ న్యాయ పోరాటం గెలిచింది.
ఓకే.
కానీ ఆ క్రెడిట్ ఆర్జే ప్రకాష్ మాదిగ కూడా వస్తుంది అనేది నేను మీ ద్వారా నా మాదిగ సోదరులకు తెలియజేస్తున్నాను.
Right. Right. Okay. మరి కాంగ్రెస్ పార్టీ ఏపీలో పుంజుకున్నట్లేనా?
ఖచ్చితంగా పుంజుకున్నట్లే. ఎందుకంటే ఇప్పుడు ప్రాంతీయ పార్టీలని ఒక ఒక దశలో ఆదరిస్తారు జనాలు. అంటే ప్రాంతీయ పార్టీలు విచ్చలవిడిగా ఉచిత పథకాలు అమలు చేసే చేస్తామని చెప్పి హామీలు ఇస్తారు కాబట్టి ఆ వైపు చూస్తారు జనాలు.
Okay.
ఆ వైపు చూసినారు. స్టార్టింగ్లో వైఎస్ఆర్సీపీ వైపు చూసినారు, తర్వాత టీడీపీని చూసినారు. టీడీపీ కూటమి కూడా ఇప్పుడు ఫెయిల్యూర్ అయిందని నేను అనుకుంటా.
Okay.
ఎందుకంటే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అనేది ఏ దాదాపు వన్ ఇయర్ అవుతున్నా ఏం చేయలేకపోయింది.
Okay. Okay.
కాబట్టి నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్సే భవిష్యత్తు. అందరూ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ. ఎప్పుడు ఎన్నికలు వస్తే ఇక కాంగ్రెస్ పార్టీని అధికారంలో కూర్చోబెడదామా.
ఓకే. మీరు అన్నట్టుగా ఏపీలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పరిచి. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి నిజంగా అంటే మీరు అన్నట్టుగా పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. అంటే మీరు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ఇది ఈయన చేయలేరు అని చెప్తారా, లేదంటే ఈ మూడు అంటే పోలవరం, అమరావతి, ఈ సూపర్ సిక్స్ పథకాలు ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాలనలో పూర్తి చేయగలడనే నమ్మకం ఎంతవరకు ఉంది?
మాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన ఓ మాట అంటున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అయ్యా ఆ రోజు హామీలు ఇచ్చినాను, మీరు అర్థం చేసుకోండి, ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా చిన్న భిన్నం చేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు, చాలా అర్థమైన మరి పరిస్థితిలో ఉంది, అప్పులు పుట్టలేని పరిస్థితిలో ఉంది, కాబట్టి అర్థం చేసుకోండి అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే నేను ఈలేననే కదా దాని అర్థం, చెప్పిన పథకాలు ఈలేననే కదా.
ఓకే. ఉమ్.
కాబట్టి ఫెయిల్యూర్ గవర్నమెంట్ అని
ఓకే, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయినా ఓకే.
ఫెయిల్యూర్.
మరి మిమ్మల్ని ఆలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చూడొచ్చా?
ప్రజలు అవకాశం ఇస్తే చూడొచ్చు,
ఉమ్.
ప్రజలు అవకాశం ఇస్తే, అవకాశాలు కలిసి వస్తే ఎమ్మెల్యేగా చూడొచ్చు.
ఓకే, ఉందా? ఖచ్చితంగా ఈ పార్టీ తరపున నేను ఎమ్మెల్యే ఖచ్చితంగా కావాలని హోప్స్ మీలో ఉన్నాయా?
పార్టీలో పనిచేస్తున్నా, పార్టీ అవకాశాలు ఇస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాను.
ఉమ్. ఉమ్.
పార్టీ అవకాశం ఇస్తుందని చెప్పి నేను పార్టీ కోసం పనిచేస్తున్నా.
ఓకే.
సరే, అవకాశాలు ఇవ్వకపోయినా నా పార్టీని బ్రతికించడానికి ఆలూరులో నేను ఖచ్చితంగా పనిచేస్తాను. ఎందుకంటే ఈ పార్టీలోనే ఇంకో పార్టీ వైపు అయితే పోను, ఇంకో పార్టీకి ఇంటర్నల్గా నేను సపోర్ట్ చేయను.
కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఇచ్చారు అరకట్ల నవీన్ కిషోర్ గారికి. మరి ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. లాస్ట్ మినిట్లో వచ్చి అలా వచ్చి అలా ప్రచారం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇన్ఛార్జ్గా మీరున్నారు, మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
నవీన్ కిషోర్ అనే వ్యక్తి వచ్చినాడు, టికెట్ తీసుకున్నాడు. టికెట్ ఆయనలోని ఏం చూసి ఇచ్చినారో మొత్తానికి ఇచ్చినారు టికెట్. సరే, పార్టీ పరంగా వచ్చిన అభ్యర్థికి మేము పనిచేయాలా, పనిచేసినాము. సరే, ఎన్నికలు అయిపోయినాయి. ఆయన వ్యాపార నిమిత్తం బెంగళూరులో ఉంటాడు కాబట్టి బెంగళూరుకి వెళ్ళిపోయినాడు. పార్టీ ఇక్కడ కనపడాలి కదా, వినపడాలి కదా జనాలకి, పార్టీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి తెలియజేయాలా, పార్టీ బలం చేయాలి. కాబట్టి మా మేము అట్లా పోవడానికి లేదు కదా,
ఓకే ఓకే మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాం, మీరు పార్టీ మారే ఆలోచన అయితే లేదంటారా?
అస్సలు లేదు, పార్టీ మారే క్వశ్చనే లేదు.
ఓకే
కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాము. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు ఎదురు చూస్తాము.
రైట్.
మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు ఇరవై తొమ్మిదిలో, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే, రైట్. ఓకే, మరి ఇది ఆలూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి చిప్పగిరి లక్ష్మీనారాయణ గారితో మన.